Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. అందరికీ విశ్వావసునామ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. మీ సుధక్క ముచ్చట్లు ఛానల్ తరపున అందరము బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. మీలో ఎంతమంది ఉగాది పండుగ రోజు భక్షాలు చేసుకున్నారనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇలాంటి పెద్ద పండుగలకు మన ఇంట్లో అయితే తప్పకుండా భక్షాలు చేసుకుంటామండి. కొన్ని ఊర్లలో భక్షాలు అంటారు, ఓలిగలు అంటారు, పోలీలు అంటారు, ఇలాగ రకరకాలుగా పిలుస్తూ ఉంటారు కదా. మీరే భక్షాలు చేశారు? నేనైతే ఇలాగ రేకు భక్షాలు అయితే చేశానండి. రేకు భక్షాలను పొడితో కాకుండా ఆయిల్ వేసి ఈ కవర్ల మధ్యలో పెట్టేసి ఇలాగ ప్రెస్ చేస్తూ ఉన్నామంటే చాలా పలచగా, మనకి ఎంత పలచగా కావాలంటే అంత పలచగా అనేది మనము ఇలాగైతే చేసుకోవచ్చు. ఈసారి భక్షాలకు నేను పేణి రవ్వ అయితే యూస్ చేశాను. ఇంకా మన ఇంట్లో స్పెషల్స్ అయితే ఇవే అన్నీ కూడా దేవుడికి ముందరికి తెచ్చేసి దీపారాధన చేసేసిన తర్వాత దేవునికి నైవేద్యం పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసి ఈరోజు పండగనైతే పూర్తి చేసేసుకున్నాము. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.